కార్తీక సోమవారాల్లో రెండో సోమవారం కదండి. అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆ శివయ్య స్మరణలోనే గడపాలైతే అనే సంకల్పంతో చేసుకున్నాను. అంటే ఇంట్లో పూజ నుంచి నేను దర్శించుకున్న దేవాలయాలన్నీ కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది ఒక చిన్న డెమో వీడియో లాంటిదండి. ఎందుకంటే మా ఊర్లో ఉన్న శివాలయాలన్నీ కూడా మీకు చూపించాలనేది నాకు ఒక సంకల్పం. ఎందుకంటే ఏ ఊర్లోనైనా ఒక ఊరికి ఒక శివాలయము లేదా 2-3 శివాలయాలు ఉంటాయి. కానీ ఇక్కడ మేమున్న ఏరియాలో అంటే వెస్ట్ బెంగాల్లో ఉంటున్నామని చెప్పాం కదా, అది కూడా ఖరగ్పూర్ అండి. ఖరగ్పూర్ అనేటప్పటికీ ఎక్కడ చూసినా శివయ్యే కనిపిస్తాడు. ఏ ఏరియాకి వెళ్ళండి, ఏ చిన్న గల్లీకి వెళ్ళండి, ఎక్కడ చూసినా చిన్న చిన్న శివాలయాలతో సహా పెద్ద పెద్ద శివాలయాలు కూడా చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఖరగ్పూర్ అంతా కూడా శివమయంతో నిండి ఉంటుందని అయితే నేను అనుకుంటాను. అంటే మొదట్లో నాకు ఈ ఊరంటే నచ్చేది కాదు, కానీ ఎక్కడ చూసినా శివయ్య కనిపించటంతో నాకు ఈ ఊరంటే చాలా ఇష్టంగా మారిపోయింది. నేను ఇప్పుడు కాశీ క్షేత్రం అయితే 3 సార్లు దర్శించానండి. నేను కాశీ దర్శించిన ప్రతిసారి అంటే అంత పుణ్యక్షేత్రంతో నేను ఈ ఒక ఊరిని పోలుస్తున్నానని కాదండి, ఏ తప్పుగా అయితే అనుకోకండి. నేనున్న ఈ ఊరు నాకు అదే ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏ ఏరియాలోకి ఇలా పెద్ద పెద్ద శివాలయాలతో నుంచి చిన్న చిన్న శివాలయాలు కూడా అణువణువున అడుగడుగున శివలింగాలు అయితే కనిపిస్తాయండి. అవన్నీ కూడా మీకు ఒక పెద్ద వీడియో కింద చేసి త్వరగా అయితే ఈ వీడియో చేయగలుగుతాను, అంత త్వరగా ఈ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తానండి. తప్పనిసరిగా ఈ వీడియో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూస్తారని ఆకాంక్ష అండి. ఎందుకంటే మీ అందరినీ మరీ మరీ అడుగుతున్నాను. ఖరగ్పూర్ అనే విశిష్టత కూడా ఉందండి. పాండవులు వనవాసం చేసేటప్పుడు ఈ దారిగుండా వెళ్ళినప్పుడు ఇక్కడ కట్టించిన ఒక శివాలయం అయితే ఉంది. నేను మొదట్లో చూపించాను, నేను శివాభిషేకం చేస్తున్నా. ఆ గుడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఈ షార్ట్ వీడియోలో కూడా చిన్నది పెట్టాను. అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో తప్పనిసరి.